గైస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఇవాళ ఒక ఫిష్ మార్కెట్కి అయితే వచ్చాను. సో పెద్దమ్మ చూడండి, రోప్ అంట దీని పేరు. సో రెండు కేజీలు ఉంటుందా పెద్దమ్మ ఇది?
రెండు కేజీలు ఉంటుంది.
రెండు కేజీలు రెండు కేజీలు రోప్ ఫిష్ అనమాట. ఇక్కడ ఇదైతే చెరువులోనే ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పాను కదా, కట్లా అనేది ప్రిఫర్ చేయండి. కట్లా తర్వాత రోప్ అనేది బాగుంటుంది. ముళ్ళులు కూడా ఉంటుంది, దానికి తగినట్టే పీస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని ఏ విధంగా కట్ చేస్తారు, క్లీనింగ్ అయితే చేస్తుంది చూడండి పెద్దమ్మ. సో దీన్ని క్లీన్ చేసి కటింగ్ చేసి ఏ విధంగా కట్ చేస్తారో, రౌండ్ పీసులుగా లేదా గ్రేవీకినా లేకపోతే కబాబ్కా, నేను క్లియర్గా నేను వీడియో అనేది మీకు చూపిస్తాను. సో నా వీడియోని కంటిన్యూస్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం పెద్దమ్మ, ఏది బాగుంటుంది రోప్ అంటే? ఇది
ఇదే బాగుంటుందిలే,
అంటే దేనికి? కబాబ్కా పులుసుకా?
పులుసు చేయమను,
పులుసుకి బాగుంటుందా?
రుచిగా ఉంటుంది. పులుసుకే బాగా కడుపు భాగం కబాబు.
పులుసు బాగుంటుంది.
చూడు సపోర్ట్ తల్లి, అదే బలం లేదని.
అక్క అన్నా ఓబులమ్మ అక్క ఆడుందా? ఇదేమన్నా దీంట్లో ఇది పులుసుకు బాగుంటుంది అని చెప్పింది పెద్దమ్మ. పులుసుకు బాగుంటుందా? పులుసు బాగుంటుందా? హాయ్ గైస్, ఇది రోప్ అంట. ఎక్కడన్నా మీరు మీ ఏరియాస్లో కానీ రోగ్ రోప్ అలా దొరికిందంటే మీరు దీన్ని ట్రై చేయండి. సో గ్రేవీకి అయితే చాలా బాగుంటుంది. డిపెండ్ అపాన్ మీరు కట్ చేసే పీసులను బట్టే, మీరు ఇంకేం లేదు. ఇది రౌండ్ పీ రౌండ్ పీసులు కొడతావా, మామూలు పీసులేనా? ఇది ఫ్రెష్ చేప ఫ్రెండ్స్, ఎలా ఉంటుంది చూడండి, ఎంత రెడ్డిష్గా, ఎంత కొవ్వుగా, ఎంత రెడ్డిష్గా, ఎంత న్యాచురల్గా ఫ్రెష్ అయిన చేపలు అనమాట. ఇక్కడే మీకు తెలుసు కదా, కొత్త చెరువు నుంచి బుక్కపట్నం వెళ్ళేదారి కట్ట మీద, దీన్ని లేక్ అంటారు, కట్ట మీద అంటారు. ఇక్కడ everyday so seven to ten o'clock వరకు లైవ్ ఫిషెస్ చేపని ఈ చెరువులో నుంచే పట్టుకుంటారు. సో ఇలా బోట్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ బోట్స్ అనేది వస్తాయి.
త్రీ టైప్స్ ఆఫ్ ఫిషెస్ వస్తుంది ఇక్కడ. సో గౌరీలు, తిలేపియా ఫిష్, కట్ల, రోపు, ప్లస్ ఇంకోటి చిత్ర అనే ఆ ఫిషెస్ అయితే వస్తాయి. సో మీరు టూ కేజీస్ కావాలంటే టూ కేజీస్, త్రీ కేజీస్ కావాలంటే త్రీ కేజీస్ మీరు తీసుకోవచ్చు. కానీ ఇక్కడ అన్ని ఫ్రెష్గానే ఉంటాయి. సో హాట్ సేల్ అనమాట. ఎంత త్వరగా వస్తే అంత త్వరగా అయిపోతుంది. సో మీరు ఒకవేళ అక్కడే మీరు ఆడ పట్టుకునే చోట లైవ్గా తీసుకున్నట్లయితే పెద్ద చేపలు అయితే కేజీ వంద రూపాయలే. ఇన్ కేస్ మీకు జిలేబీ కానీ, గౌరీలు కానీ, తిలేపి అలాంటి ఫిషెస్ అయితే కేజీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. కటింగ్ ఒక ట్వంటీ రూపీస్ ఇచ్చినారంటే నీట్గా కట్ చేసి ఇచ్చేస్తారు.
కాలే మామ.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. పీస్ అయితే ఏమైనా ఉందో చూడండి, కండ చూడండి ఎంత ఫ్రెష్ మీట్గా ఉంటుంది. అదే ఐస్లో పెట్టినట్లయితే మీకు ఇంత న్యాచురల్గా కనిపించదు. సో దీన్ని ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్. కొత్త చెరువు నుంచి బుక్కపట్నంకి వెళ్ళే దారిలో ఎవరైనా వచ్చినారంటే సో ఇక్కడ ఫిషెస్ అయితే మీరు తినండి, తీసుకోండి.
కడుక్కోండి మళ్ళా ఇవే.
చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లోనే ఉంటుంది మీకు ఇక్కడ.
వద్దు. ఏమిటి గుడ్డు ఇక్కడ జల్ల నీళ్ళు ఇట్లే వద్దు. నీళ్ళంతా జోరు కనపడుతుంది అంతే.
రెండు
సరే.